చట్టసభల్లో బీసీల వాటా సాధన కోసం తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం వారు చేపట్టబోయే మహాపాదయాత్ర పోస్టర్ను ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గురువారం ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో కులగణన బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించినందుకు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తరపున ప్రభుత్వ విప్కు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం బీసీల సంక్షేమానికి, అభివృద్ధికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందన్నారు. బీసీల అభ్యున్నతికి పాటుపడేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని సూచించారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం వారు పండుగ సాయన్న ముదిరాజ్ స్వగ్రామం మీర్గావ్పల్లి నుండి సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ కోట కిలాసాపూర్ వరకు నిర్వహిస్తున్న పాదయాత్ర విజయవంతం కావాలంటూ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లం లింగమూర్తి, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘ rajannasiricilla జిల్లా అధ్యక్షులు బత్తుల మహేందర్తో పాటు పలు సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి.
పండుగల సాయన్న గౌడ్ 360 కిలో.
మన ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి.
ఈరోజు మరి vemulawada శాసనసభ్యులైనటువంటి మన ఆది సీనన్న గారి నేతృత్వంలో మరి బీసీ పాదయాత్ర విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మరి బీసీలు ఏదైతే చట్టసభలో రిజర్వేషన్ కోసం మరి మొన్న ఏదైతే జోడో యాత్ర పాదయాత్రలో చెప్పినటువంటి రాహుల్ గాంధీ మొన్నటికి మొన్న మరి అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఖచ్చితంగా రానటి రోజుల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షంగా ఉంటుందని చెప్పేసి కూడా మా బీసీ సంఘం తరఫున కూడా మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇలా బీసీ వాటా కోసం మరి రేపటి నుండి 20 తారీఖు దాకా మహాపాదయాత్ర విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఇలా బీసీ పెద్దలైనటువంటి మా అన్న ఆది సీనన్న గారితో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జై బీసీ!
తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మార్చి 1వ తేదీ నుంచి పండుగ సాయన్న ముదిరాజ్ స్వగ్రామం మిర్గావపల్లి గ్రామం నుండి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ కోట కిలాషాపూర్ వరకు ఓ పాదయాత్రను, మహాపాదయాత్రను 300 పైచిలుకు కిలోమీటర్లు ఉన్నటువంటి రహదారి గుండా మరి చట్టసభల్లో బలహీన వర్గాలకు సంబంధించి ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పని చేసేటువంటి దానికి మేము మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే 73, 74 రాజ్యాంగం ద్వారా అప్పుడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థలో బీసీలకు, మహిళలకు, అప్పటికే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ బీసీలకు, మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పింపజేసి అంటే చట్టసభల్లో కంటే ముందున్నటువంటి ప్రజా పంచాయతీలకు సంబంధించినటువంటి దానిలో అప్పటికీ ఎవరు కూడా బీసీలు సర్పంచులు ఎక్కువగా కాలేని సందర్భంలో బీసీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు జిల్లా పరిషత్తులో కాని పరిస్థితులలో ఆ 73, 74 రాజ్యాంగం వచ్చిన తర్వాత 90 నుంచి అనేక మంది బీసీలలో, మహిళలలో రాజకీయాల్లో ఉన్నతమైనటువంటి స్థితికి వచ్చిన సందర్భంలో ఓ చైతన్యం వచ్చి ఈసారి చట్టసభలో కూడా బీసీలకు అవకాశం కల్పించేయాలని చెప్పనేటువంటి డిమాండ్ సహేతుకమైంది. దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఇప్పటికే రాహుల్ గాంధీ గారు రాబోయే ఎన్నికల్లో ఇండియా కూటమి వస్తే బలహీన వర్గాలకు సంబంధించిన కులగణన తప్పనిసరిగా దేశవ్యాప్తంగా జరిపించి తీరుతామనేటువంటి మాట, ఎవరి వాటా ఎంతో వారికి న్యాయం జరగాలని చెప్పని దామాషా పద్ధతుల్లో వారు ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానంగా బీసీ సంక్షేమ శాఖ మధ్యలో ఉన్నటువంటి ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి బాధ్యత ఇస్తే వారు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టి కుల గణన జరగాల్సిందే బీసీలకు సంబంధించి చెప్పని ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా కూడా ఆమోదింపజేసుకున్నాం. దామాషా పద్ధతిలో బీసీల సంఖ్యను తేలిన తర్వాత బీసీలకు తప్పనిసరిగా న్యాయం జరిపించాలని చెప్పినటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం అమలు చేసింది. రాబో రోజుల్లో మీరు చెప్పిన ఇప్పటికే మహిళా రిజర్వేషన్ బిల్లు రావాలని కోరుకుంటున్నాం. ఆ క్రమంలో మీరైతే బీసీలకు కూడా న్యాయం జరగాలంటున్నారో దాన్ని కూడా తప్పనిసరిగా సరైన వేదికలో సందర్భం వచ్చినప్పుడు మేము కూడా తప్పనిసరిగా ఆ గళాన్ని విప్పుతాం. బీసీలకు న్యాయం జరగాలని చెప్పిన మాటను, దాంతోపాటు బలహీన వర్గాలకు సంబంధించి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, వ్యాపార పరంగా ఎదగడానికి ఈ ప్రభుత్వం అండదండలు అందిస్తుంది. దానికి అనుగుణంగానే బీసీ కులగణన మాట కూడా సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ పాదయాత్రను మీ ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతామన్న మాట. ఇక్కడ తెలంగాణలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా మీరు చేపట్టినటువంటి పాదయాత్ర ద్వారా వెళ్ళి వారు కూడా దిగివచ్చే విధంగా ఉంటుంది అని చెప్పిన భావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.